ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో వందనాలు, నూతన సంవత్సర శుభాకాంక్షలు అందరికీ కూడా. ఈ రీతిగా ఈ రెండు వేల ఇరవై ఐదు ఈ యొక్క జనవరిలో కలుసుకోవడానికి దేవుడు ఇచ్చిన కృపకై దేవాది దేవునికి వందనాలు చెల్లిస్తున్నాను. ఒక చిన్న మాటని మీ ముందు ఉంచుతా. అన్న ఐదు నిమిషాలు అన్నారు, నేను నాలుగు నిమిషాలు ముగించేస్తాను, నాకు సంతోషం కదా.
ఎక్కువసేపు చెప్పినా ప్రాబ్లం.
మంచిది. కీర్తనలు రెండవ అధ్యాయము మూడవ వచనాన్ని మనం చదువుకుందాం. భూరాజులు యెహోవాకును ఆయన అభిషిక్తునికి విరోధముగా నిలవబడుచున్నారు, ఏలికలు ఏకీభవించి ఆలోచన చేయుచున్నారు. చదవబడిన ఈ మాటను దేవుడు దీవించి మనందరి వినికిడిలో ఆశీర్వదించునుగాక. భూరాజులు యెహోవాకును ఆయన అభిషిక్తులు. అసలు భూరాజులు అన్నట్టు ఎవరంటే భూమిని పరిపాలించేటువంటి వారు అన్నట్టు. భూమిని పరిపాలించేది ఎవరు అంటే దుష్టుడు అన్నట్టు. ఎవరు? దుష్టుడు. యేసయ్య సైతాన్తో యుద్ధం చేసేటప్పుడు ఆ సైతాన్ ఏమంటాడంటే, భూలోకం అంతా కూడా నాకు నాకు అప్పగించబడి ఉన్నది. అవునా కదా? ఈ లోకమంతా ఎవరిది? దుష్టుని సంబంధం, సైతాన్ యొక్క సంబంధం. వీళ్ళు ఏం చేస్తున్నారంటే యెహోవా అయిన తండ్రి అయిన దేవునికి ఆయన అభిషిక్తుడు. అభిషిక్తుడు అంటే ఎవరు? యేసయ్య. అభిషిక్తుడు అంటే యేసయ్య, క్రీస్తు.
యేసయ్య.
వారు నీ విరోధంగా నిలబడ్డారంట. ఎవరు నిలబడ్డారు అంటే సైతాను సమూహము దేవునికి విరోధంగా నిలబడ్డారు. ఇంకొకటి, ఏలికలు ఏకీభవించి వాళ్ళు ఆలోచన చేస్తున్నారంట. హల్లెలూయా.
హల్లెలూయా.
అందరు ఇక్కడ ఉన్నారు కదా? హల్లెలూయా. అంటే సైతాను సమూహము దేవునితో ఏకీభవించి అంటే ఒక ఆలోచన చేస్తున్నారంట. ఎవరు? సైతాను సమూహం అంతా కూడా ఆలోచన చేస్తుంది. ఏమని ఆలోచన అంటే దేవుని పనిని ఎలా పాడు చేయాలని ఆలోచన చేస్తుంది. హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుని రాజ్యాన్ని ఎలా కూల్చాలని ఆలోచన చేస్తుంది. దేవుని పనిని ఎట్లా పాడు చేయాలా, దేవుని దగ్గరికి ఎట్లా ఎట్లా రాకుండా చేయాలి, దేవుని కొరకు ఎలా నిలబడి చేయాలని ఎవరు ఆలోచన చేస్తున్నారంట?
సైతాను.
సైతాన్ యొక్క సమూహము ఆలోచన చేస్తుంది. అందరు ఇక్కడ ఉన్నారు కదా. హల్లెలూయా. ఎందుకంటే ఈరోజు అసలు సిలువ వేయబడ్డాము, మళ్ళీ ఇంకోసారి సిలువ అంటే కష్టం అయితే. హల్లెలూయా. సైతాను సమూహము దేవుని యొక్క రా బిడ్డలతోటి దేవుని పనిని పాడు చేయడానికి నానా రకాలుగా వాళ్ళు ఆలోచన చేస్తున్న ఈ తరుణంలో ఏసే రక్తంలో కడగబడినటువంటి మనము, దేవుని బిడ్డలుగా మార్చేటువంటి మనము, దేవుని కొరకు నిలబడవలసిన మనము, దేవుని పని కొరకు మనం ఎంత ఆలోచన చేయాలని దేవుడు ఈరోజు మనతో మాట్లాడుతున్నాడు. హల్లెలూయా.
ఇప్పుడున్న కాలాన్ని బట్టి చూస్తే సువార్త చేయడానికి అనుకూలమైనటువంటి పరిస్థితులు లేవు. ఉన్నాయా? లేవు. జగదల్పూర్లోనే వాళ్ళ ఇంట్లో క్రిస్మస్ చేసుకుంటేనే ఏమైనా ఆర్ఎస్ఎస్ వాళ్ళు వచ్చి ఆ మీటింగ్ ఆపి ఆపించేశారు. అవునా కదా? కొంచెం ముందుకు వెళ్తే నాగ్పూర్లో సువార్త చేసుకుంటే ఆర్ఎస్ఎస్ వాళ్ళు వచ్చి బాక్స్ సౌండ్ బాక్స్ ఎత్తుకొని పోయారు. ఇట్లాంటి ఎన్నో పరిస్థితులలో ఈనాడు దేవుని సంఘం ఉన్నది. ఈ యొక్క సమయంలో ఎవరు లేవాలంటే దేవుని కొరకు యెహోషువలు లేవాలని అంటున్నాను నేను. హల్లెలూయా. యెహోషువ సైన్యం నిలబడింది. ఎందుకోసం నిలబడింది అంటే యెరికో కోట గోడలను కూల్చడానికి యెహోషువ సైన్యం నిలబడింది. బిగ్గరగా చప్పట్లు కొడుతూ దేవుని మహిమ. నేను అంటున్నాను, ఈ లివింగ్ యూత్ మామూలు యూత్ కాదు, యెహోషువ సైన్యం అంటున్నా నేను. ఎందుకంటే యెరికో కోట గోడలు, ఆర్ఎస్ఎస్, బీజేపీ, బజరంగ్ దళం అంటే ఎన్నో కోట గోడలు ఉన్నాయి. వాటిని భయపెట్టడానికి, వాటిని ఎదురు నిల్చడానికి మనం నిలబడితే చాలు. ఏం చేయాలి మనం? నిలబడితే చాలు. ఏసయ్య కూడా భూమి మీద ఉన్న ప్రేమ నాకు కత్తిని పడేయమని చెప్పలేదు పేతురికి. చెప్పిండా? చదవండి ఒకసారి ఇంటికి పోయినా. కత్తిని పడేయమన్నాడా? పేతురు కత్తిని ఒళ్ళో పెట్టుకో అన్నాడు అంతే. అంటే దగ్గర పెట్టుకో అంతే. మనం చూస్తే హిందువులు భయపడాలి. హల్లెలూయా. అది యెహోషువ సైన్యం అంటున్నా నేను. హల్లెలూయా. వాళ్ళు ఏమనుకున్నారంటే యెహోషువ సైన్యం జస్ట్ తిరిగేసి వద్దాం అంతే, ఏం తిరుగుతారు తిరగని అనుకున్నారు. ఒకటో రోజు అయిపోయింది, రెండో రోజు అయిపోయింది, మూడో రోజు, ఆరో రోజు అయిపోయింది, ఏమో తిరిగి అనుకున్నారు. ఏడవ రోజుకు పని స్టార్ట్ అయింది అక్కడ. దేవుని కార్యం స్టార్ట్ అయింది. హల్లెలూయా. బిగ్గరగా మనం చప్పట్లు కొడతాం. హల్లెలూయా. శత్రువు సైన్యం కోట గోడలు కూల్చివేయబడ్డాయి. యెహోషువ సైన్యం లేచి దేవుని స్తుతించాలి. మనమందరం ఒక ఏక మనసుతో ఉండాలి, ఏక ఆలోచనతో ఉండాలి. అన్న చెప్తాడు పలానా టైంకు పలానా మీటింగ్ అంటే ఏమి వచ్చి ఆ మన సేవకుని ఒక దగ్గర ఉంటే చాలు, వాళ్ళు భయపడతారు. వామ్మో మీరు ఏమో చేద్దాం అనుకున్నారు, వాళ్ళు మనకంటే ఎక్కువ మంది ఉన్నారు అని చెప్పి పారిపోతారు. తోక ముడుచుకొని వాళ్ళు ఒకదారి వస్తే మనం చూసి వాళ్ళు పది దారుల వైపు వెళ్ళిపోతారు. హల్లెలూయా. కాబట్టి దావీదు కూడా తను బతుకుతున్న దినాల్లో పన్నెండు యుద్ధాలు చేసిండు. ఎన్ని యుద్ధాలు?
పన్నెండు.
ఆ యుద్ధం అన్నింటిలో జయం ఇచ్చారు. ఏ సరే మనం కత్తులు పట్టుకోమని కర్రలు పట్టుకోమంటే అనేది పాల్చి అనుకోకండి. మనం జస్ట్ నిలబడాలి, అక్కడ ఏం జరుగుతుందంటే దేవుని కార్యం జరుగుతుంది అంటున్నాను నేను. హల్లెలూయా. మనం జస్ట్ ప్రార్థన చేయాలి, అక్కడ దేవుని కార్యం జరుగుతుంది. జస్ట్ మనం అక్కడ పరిచర్య చేయాలి, అక్కడ దేవుని కార్యం జరుగుతుంది. మనం ఉన్నాం ఎందుకోసం అంటే సైతానుడు వాని సమూహంతో దేవుని పనిని పాడు చేయడానికి వాడు కంకణం కట్టుకుంటే, యేసే రక్తంలో కడగబడిన మనము, యేసే బిడ్డలుగా పిలువబడినటువంటి మనము దేవుని కొరకు ఒక చిన్న పని చేయమంటున్నాడు. ఏ పని అంటే ఒక సమూహముగా మనం నిలబడితే చాలు, కార్యం చేసేవాడు దేవుడే. హల్లెలూయా. మనం సర్వ సమూహముగా ఒక ఆలోచన కలిగి మనం నిలబడితే చాలు, ఒక మీటింగ్ సక్సెస్ అవుతుంది. మన సమూహంగా నిలబడితే చాలు, మందిరం కట్టబడుతుంది. ఇక్కడ ఒక మందిరాన్ని కట్టించలేదు, తర్వాత కొంతమంది యూత్ వాళ్ళు నిలబడిన తర్వాత మందిరం కట్టబడుతుంది. అవునా కదా అన్నా? మీరు నిలబడితే చాలు, మాట అవసరం లేదు, నిలబడితే చాలు, సైతాను కోట గోడను కూల్చేవాడు దేవుడే. హల్లెలూయా. మనం ఐక్యతంగా ఉంటే చాలు. ఏ ఫలానా క్రిస్టియన్స్ యూత్ ఉన్నారు, వాము వారి జోలికి మనం పోవద్దు అనేటువంటి వాళ్ళు, వాము ఒక్కరు కాదు, వాళ్ళు వాళ్ళు వేల సంఖ్య అనేటువంటి మాట వినబడాలి గజ్వేల్ ప్రాంతాలలో. హల్లెలూయా. మీరు ఏమనుకుంటున్నా, ఇది మామూలు సైన్యం కాదు, యెహోషువ సైన్యం అనుకుంటున్నారు. ఇది మామూలు సైన్యం కాదు, దావీదు యొక్క సైన్యము. ఇలాంటి గొలియాతు వంటి ఆర్ఎస్ బీజేపీ ఇంకా బజరంగ్ దళ్ వంటి వాళ్ళు ఎదురొచ్చినా కూడా జస్ట్ మనం నిలబడితే చాలు, వారిని భయపెట్టించేటువంటి శక్తి మనకున్నది, క్రైస్తవులకు ఉన్నది. హల్లెలూయా. దీని ద్వారా దేవుని పని జరుగుతుంది. మనం ఎవరిని యుద్ధానికి పోవద్దు, కొట్టట్లేదు, జస్ట్ మనం నిలబడితే చాలు, కార్యం జరిగించేవాడు దేవుడు. కాబట్టి దేవుని కొరకు ఇంకా అనేకమైన మన ఆలోచనలు చేద్దాం. ఏమిటో మనం ప్రార్థన చేద్దాం, సమూహంగా సమూహంగా దేవుని స్తుతించుదాము, సమూహంగా దేవుని సువార్త ఎలా చాటాలో అనేది ఆలోచన చేద్దాం. భక్త్ సింగ్ అనేటువంటి భక్తుడు దినమునకు కొన్ని గంటలు దేవుని సన్నిధిలో కలిగిపోయాడు. హల్లెలూయా. స్కాట్లాండ్ దేశాన్ని నాకు ఇవ్వము అని చెప్పేసి ప్రార్థన చేసిండు. దేవుడు ఆ స్కాట్లాండ్ దేశాన్ని అతనికి ఇచ్చేసినాడు, లేకపోతే నన్ను చంపేసే అని చెప్పేసి నా ప్రాణాన్ని తీసుకో అనే భక్తుడు ప్రార్థన చేసి, ఈనాడు ఆ రీతిగా ప్రార్థన చేసే సైన్యం కావాలని దేవుడు కోరుతున్నాడు. హల్లెలూయా. కూడుకున్న మనం అందరం కూడా ఒకటే ఉద్దేశం, దేవుని పని ఎలా మనం ముందుకు తీసుకెళ్ళాలి, దేవుని సంఘాలు ఎలా బలపరచాలి, సేవకులు ఎలా మనము నిలబడాలి అనే ఒక చిన్న ఆలోచన మనం చేయగలిగితే మనము దేవుని పనిని ముందుకు తీసుకొని వెళ్ళే ఒక సాధనంగా దేవుడే మనల్ని మార్చుకుంటాడు. అలాంటి కృప ఆశీర్వాదం దేవుడు మనకందరికీ కూడా అనుగ్రహించును గాక. కొద్ది మాటలను దేవుడు దీవించును గాక.